శృంగవరపుకోట విషయానికొస్తే ఇక్కడి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి కోళ్ల లలిత కుమారిపై పదకొండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఎస్కోటలో కాపు సామాజిక వర్గం ఓట్లు అధికం, ఎస్టీలు ఎక్కువగానే ఉంటారు. ఈసారి టీడీపీ నుంచి లలిత కుమారి పోటీ చేసే అవకాశం ఉంది. ఎమ్మెల్యే తీరు సరిగా లేకపోవడం, అభివృద్ధి లేకపోవడం వైసీపీకి మైనస్గా మారింది. పైగా కాపు ఓటర్లు ఈసారి జనసేన, టీడీపీ వైపు చూస్తుండడం ఆ కూటమికి ప్లస్ పాయింట్ కానుంది. ఇక ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని మంత్రి బొత్స మేనల్లుడు చిన్నం సీను ట్రై చేస్తున్నాడు. ఆయన బరిలో దిగితే టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. సిట్టింగ్తో పాటు ఎవరు వచ్చినా గెలుపు టీడీపీ జనసేనదే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.